పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల ఉంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడు అంత బట్టి కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని మీరు మాటలు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 14వ వచనము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 14వ వచనము. ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుండి లేచిపోయెను. దానిపై వచనాన్ని కూడా మనం ధ్యానిద్దాం. 13వ వచనము. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్న పిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చూడండి, ఆయన ప్రార్థన చేయాలనుకుంటున్నాడు. మనం ప్రార్థన గురించి తెలుసుకుంటున్నాం కదా. అయితే ఇది చిన్న పిల్లల్ని తీసుకొచ్చారంటే ప్రార్థన చేయించుకుందామని. అయితే ప్రార్థన చేయించుకుందామని తీసుకొచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు శిష్యులతో, ఆటంకపరుస్తుంటే చిన్న పిల్లలను ఆటంకపరచకూడదు, ఇలాంటి వారిని ఆటంకపరచద్దు అని ఆయన ఖండితంగా చెప్పాడంటండి. అయితే పరలోక రాజ్యము ఎలాంటి వారిది అంటే ఇలాంటి చిన్న పిల్లలది మాత్రమే. ఎందుకంటే చిన్న పిల్లలది అంటే మీకు అర్థం చేసుకోవాలంటే చిన్న పిల్లల మనస్తత్వంలో ఏ కల్మషము, ఏ కుళ్ళు, ఏ కుతంత్రాలు, ఏ చెడు స్వభావం, ఏ పాపము ఉండదు. చిన్న పిల్లలు ఎలాగైతే ఉంటారో అటువంటి రీతిగా ఉన్నవారు మాత్రమే పరలోక రాజ్యంలో చేరతారని దేవుడు చెప్పకనే చెప్పి ఆ బిడ్డల మీద ప్రార్థించి, చేతుల నుంచి ప్రార్థన చేసి లేచి వెళ్ళిపోయారంటండి. చూసారా అండి? ప్రార్థనకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. అయితే ఈయన చిన్న పిల్లలకి ప్రాముఖ్యత ఇవ్వడమే కాకుండా చిన్న పిల్లల ద్వారాగా పరలోక రాజ్యం ఎలా ఉంటుంది అనేది కూడా చెప్పారు. పరలోక రాజ్య మర్మములు తెలుసుకోవడము మనకు అసాధ్యమండి. ఆయన అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో చెప్పాడు. నిజమే కదా? మనము కూడా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చాలా కల్మషంగా ఉంటాం. అయితే ఏ పాపము లేకుండా, ఏ బాధ లేకుండా ఉంటాం కదా. ఎన్ని సమస్యలు వచ్చినా నా వెనుక నా తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారనే ధైర్యం. మరి ఇప్పుడు కూడా మనకు ఆ ధైర్యం ఎందుకు లేదు? నిజమే కదా. నీ తల్లి తండ్రి కూడా నిన్ను కొన్ని సమయాల్లో సహాయం చేయలేకపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, నీకు సహాయం చేయవాడు నేనే.
ఆ నిత్య పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే చిన్న పిల్లల వలె నీ మనస్సును మార్చుకోవాలి, నీ బ్రతుకును మార్చుకోవాలి. నీలోని ఉన్న చెడును విడిచి మంచిగా చిన్న పిల్లల స్వభావం వలె నీవు జీవిస్తే పరలోక రాజ్యానికి చేరుకుంటావు. మనము పాపులం, కానీ ఆయన ఏ పాపము చేయనివాడు. ప్రస్తుతానికి మనకి ఆయన సిలువను గూర్చి మనము 40 రోజుల శ్రమకాలాలు జరుగుతున్నాయండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనంగాను, రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. నిజమే కదండి. నశించిపోయే వారికి సిలువను గూర్చి ఆయన మన కోసం చేసిన బలియాగం గురించి చెప్తే హేళనగా నవ్వుతారు. అయితే ఎప్పుడైతే నీ బ్రతుకు చిన్న పిల్లల వలె ఉంటుందో, నీ జీవితం, నీ మనస్సు చిన్న పిల్లల వలె కల్మషం లేకుండగా నిర్మలమైన మనస్సు, నిర్మలమైన బ్రతుకు ఉంటుందో, అప్పుడు నీవు ఆ యొక్క నిత్య రాజ్యానికి చేరుకుంటావు. క్రైస్తవ్యం అంటే మతం కాదండి. క్రైస్తవ్యం అంటే ఆయన ప్రేమ, ఆయన యొక్క త్యాగాన్ని గురించి మాత్రమే ఉంటుందండి. ఆయన ఎప్పుడు మతాన్ని మారిపోండి, మతం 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 అని కూడా ప్రచారం చేయలేదు. ఆయన ఒక్కటే చెప్పాడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నిజమే కదా, సృష్టిలో ఏదైనా దేవుడు ఒక్కటే. మనకు కన్న తల్లి ఒక్కటే, కన్న తండ్రి ఒక్కటే. అప్పుడు మరి మనకు దేవుడు కూడా ఒక్కడే కదండి. ఒక్కసారి ఆలోచిద్దాం. నిజమే కదా, ఒక చంటి బిడ్డకు తల్లి ఎలా అయితే ఒక్కదే ఉంటుందో అలాగే ఆయన కూడా అంటున్నాడు, నేను ఒక్కడినే ఉండాలి. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించవలెను, ఆరాధించవలెను అంటున్నాడు ఆయన. బలి అర్పణ కాదండి, నాకు ఇష్టమైనది విరిగి నలిగిన హృదయం అంటున్నాడు. మన మనస్సునే కోరాడు కానీ బలిని కోరలేదు ఆయన. ఆయనే బలిగా వచ్చి ఈ లోకానికి వచ్చి బలి పశువుగా మారి మరణించి తిరిగి లేచి పరలోక రాజ్యానికి చేరడమే కాకుండా మన కోసము నిత్య నివాస స్థానాన్ని ఏర్పాటు చేయడానికి వెళ్ళాడండి. ఈరోజు నువ్వు నిశ్చయంగా చెప్పగలవా పరలోక రాజ్యానికి చేరుకుంటానని? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, మనము పరలోక రాజ్యానికి చేరుకోవాలంటే మన బ్రతుకు మార్చుకోవాలి, మన పాపాన్ని విడిచిపెట్టాలి, చిన్న పిల్లల వలె ఉండాలి, మన మనస్సు మారాలి, మన జీవితం కూడా మారి జీవించినప్పుడు ఆ నిత్య పరలోక రాజ్యానికి మనం చేరుకుంటాము. అటువంటి రీతిగా మనము ఆయన వాక్యంలో ఎదిగే వారంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం వినికిడిలో ఫలింపచేయును కాక. ఆమేన్. వాక్యాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలండి. వాక్యాన్ని చూస్తున్న వారు కింద